హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ, ఇది అయితే మా నా స్కూల్ అండి, చిన్నప్పటి బడి. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఈ స్కూల్ అయితే నేను చదువుకున్నాను. ఇక్కడ అంతా నాకు చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి. ఇదంతా మా స్కూల్ ప్రాంగణం. చాలా బాగా ఆడుకునేది వాళ్ళం. ఇది నా స్కూలు. దీంట్లో మా మాస్టారు చాలా అభిమానంతో నన్ను ఎంత బాగా, నన్ను కానీ అక్క కూడా ఇదే స్కూల్లో చదివింది, ఎంత బాగా చూసుకునేవారో ఇక్కడ. అందుకనే నాకు నా మెమరీస్ అన్నీ, నా జ్ఞాపకాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉంది స్కూలు. ఇక్కడ ఇదైతే సచివాలయం పెట్టారు కొత్తగా. ఈ చెట్లన్నీ చిన్నప్పుడు మేమే నాటామండి. పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, ఇంకా చుట్టూతా అంతా చెట్లు ఉండేవి. అవన్నీ మేమే నాటాము. మా మాస్టారు మేము కలిసి నాటాము. పిల్లలము మే మా మాస్టారు టీచర్స్ అందరు కలిసి నాటాము. ఈ ఆ చెట్టే ఆ చెట్టు కింద కనిపిస్తున్న ఆ చెట్టు కింద కోతికొమ్మచ్చి, ఇక్కడైతే ఊడలు పట్టుకొని మర్రి చెట్టు కింద చాలా జ్ఞాపకాలండి. ఈ మర్రి చెట్టు కింద కూడా చాలా ఎక్కువగా, అంటే ఇంట్లో తక్కువ, ఇక్కడ ఇక్కడ ఆడుకోవటం ఇవన్నీ చిన్నప్పుడు ఆడుకోవటం ఎక్కువ, ఇంట్లో ఉండడం తక్కువ. ఇదంతా తిరుగుతూ చక్కగా ఫ్రెండ్స్ని వేసుకొని ఆడుకుంటూ బొమ్మలు పెట్టుకొని చక్కగా ఆడుకుంటూ ఉండేదాన్ని. చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఈ ఊడలు పట్టుకొని ఊగుతూ గోడలు ఎక్కుతూ, ఒకసారి గోడలే గోడ ఎక్కటం వలన ఆడుకుంటూ ఆడుకుంటూ చెయ్యి కూడా నాకు విరిగిందండి. అందుకే ఈ మర్రి చెట్టు దగ్గర ఇక్కడ ఒకసారి పడ్డాను కూడా, చాలాసార్లు, ఒకసారి ఏంది రెండు మూడు సార్లు కూడా పడ్డాను. అమ్మ తంతుందని చెప్పేసి ఇక్కడ కూర్చొని ఏదన్నా మందు వేసుకొని ఆ దెబ్బకి. నా చిన్నప్పుడు ఈ మర్రి చెట్టు కొంత బాగా కొంతవరకే ఉండేది. ఇప్పుడైతే చాలా పెద్దగా, ఇంకా ఓడలు అవన్నీ చాలా పెద్దగా అయింది. ఇదంతా కొన్ని ఇయర్స్ బ్యాక్ నీళ్ళ ట్యాంకు అంతా కొత్తగా కట్టారు. ఇదంతా స్కూల్ ప్రాంగణం అండి. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే గవర్నమెంట్కు సంబంధించిన పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. సచివాలయం అయితే ఇక్కడ కట్టారు. అక్కడ పనులు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ స్కూలు అంతా ఇది నేను చిన్నప్పుడు ఈ చెట్టు కూడా ఎక్కి ఎన్నోసార్లు కోతికొమ్మ చాడి కింద పడ్డ రోజులు కూడా ఉన్నాయండి. అవన్నీ గుర్తుకొస్తాయి. ఆ చెట్టు అలాగే ఉంది. ఇదంతా పెద్దగా ఇప్పుడు నీళ్ళ ట్యాంకులు అయితే కట్టే కట్టారు. ఇప్పటికైనా సరే జ్ఞాపకాలు మాత్రం నాకు గుర్తొస్తూ ఉంటాయి. మీకు అందరికీ చూపించడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఎందుకంటే నా చిన్నప్పటి స్కూల్ అంటే నాకు చాలా ప్రేమ అండి. ఆ జ్ఞాపకాలంటే ఎవరికైనా అంతే కదా, మీకు కూడా అంతే కదా. ఎవరికైనా చిన్ననాటి జ్ఞాపకాలంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి, ఇదంతా ఆడుకునేవాళ్ళం, గేమ్స్ పెట్టేవారు. ఇప్పుడైతే ఇలా కట్టారు చక్కగా. పిల్లలు ఇప్పటికీ కూడా క్రికెట్ అలాంటివి ఏమైనా ఆడుకుంటారు. అప్పట్లో కూడా ఈ ట్యాంకి ఇవన్నీ లేనప్పుడు చక్కగా మా చుట్టుపక్కల ఉన్న బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ వచ్చి ఆడుకునేవాళ్ళు. క్రికెట్ ఏంటి అన్నీ, తొక్కుడు బిళ్ళ, కో కోతి కొమ్మచ్చి, ఇంకా చాలా చాలా ఆటలు ఆడేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇలాగా ఈ ట్యాంకులు కట్టినా కానీ పిల్లలు, నా బ్యాక్ సైడ్ కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు కనిపిస్తున్నారు కదా, క్రికెట్ ఆడటానికే వచ్చారు. ఇప్పుడు కూడా కొంతమంది ఆడుకుంటున్నారు. కానీ అప్పట్లాంటి సందడి అయితే లేదండి. అప్పుడు చాలా సందడి సంతోషం ఉండేది. ఓడలు చూడండి ఎలా పెరిగిపోయి ఎంత ఇదిగా వచ్చేసాయో. ఈ ఓడలు పట్టుకొని ఊగుతూ ఆ పక్క సైడే మా ఇల్లు కూడా ఉండేదండి. ఆ గోడ దూకి నాన్నగారు పిలిచేవారు. ఆడుకుంటుంటే గట్టిగా ఒక్క పిలుపు పిలిస్తే చాలు వెంటనే పరిగెత్తుకుంటూ గోడెక్కి వెళ్ళిపోయి ఉండేదాన్ని. ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడు నాకు మనసులో వస్తూ ఉంటాయి. మా స్కూల్ ఇదేనండి. ఇక్కడే చక్కగా అక్క ఫంక్షన్స్ కానీ అన్నీ మా గుర్తులు అనేవి ఉన్నాయి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ఇదండి మా స్కూలు ప్రాంగణం అంతా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా ఆప్యాయంగా ప్రేమగా ఉండేవాళ్ళం. చుట్టుపక్కల అందరూ కూడా చాలా ఫ్రెండ్లీ వాతావరణంతో, స్వచ్ఛమైన కం కల్మషం లేని ప్రేమలు అంటారు కదా, అలాగా కల్మషం లేకుండా మాట్లాడుకునే వాళ్ళం. కల్మషం లేకుండా మంచిగా ఫ్రెండ్షిప్ అనేది ఇంటి పక్కన ఉండేవాళ్ళు కానీ అందరు కానీ చాలా బాగుండేది. ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోవడం అనేది చాలా ఎక్కువగా ఉండేది. ఈ రోజుల్లో లాగా పక్కన ఏం జరుగుతున్నా పట్టనట్టుగా, ఎంత ప్రమాదం జరుగుతున్నా పట్టనట్టుగా అయితే ఉండేవాళ్ళం కాదు. Thank you, take care, bye.